హలో అండి, ప్రతి ఇంట్లో కూరలు తెచ్చినప్పుడు అందులో కాస్తంత కరివేపాకు వేయించుకొని వచ్చేది అందరికీ అలవాటు కదండి. అదే ఇంట్లో మగవాళ్ళు వెళ్ళి కూరగాయలు తెచ్చినప్పుడు కరివేపాకు తేకపోతే ఎంత కోప్పడతామో, ఎంతగా కేకలేస్తామో కదా. అదే ఇలా కరివేపాకు తెచ్చి అందులోని ఇంత ఫ్రెష్గా ఉంటే ఊరుకుంటామా? వెంటనే కరివేపాకు పొడి అయితే పట్టేయమా? సో అలాగే నేను కూడా నిన్న మా ఆయన అయితే ఫ్రెష్గా కరివేపాకు తీసుకొచ్చాడండి. సో ఆలస్యం అయితే చేయకుండా పొడి పట్టేద్దామని చెప్పేసి కాస్త కరివేపాకు తీసేసి పొడికైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో కరివేపాకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, అసలు ఒక మచ్చ కూడా లేదండి. ఇలా ఉంటే పొడి చాలా బాగుంటుంది. సో కరివేపాకు అంతా ఒలిచేసి ఒకటికి రెండు సార్లు కడిగేసి ఒక క్లాత్ పైన అయితే ఆరబెట్టేశానండి. సో చూడండి బాగా నిమ్మంతా పీల్చేసింది. బాగా ఆరనిచ్చేసి ఇంకా ఆకంతా తీసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ ఆకుకు సరిపడా ఎండుమిరపకాయలు అయితే తీసుకుంటున్నానండి. ఒక పది పదిహే పదిహేను వరకు ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. అప్పుడప్పుడు ఇలా కరివేపాకు పొడి తినడం వల్ల హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మన హెయిర్ ప్రాబ్లమ్స్ కూడా కొన్ని తగ్గుతాయి. ఎందుకంటే మనం హెయిర్కి ఏవేవో పెడతా ఉంటాము. అలా కాకుండా కాస్త మన పొట్టలో కూడా హెయిర్కి సంబంధించి ఏదో ఒకటి పోనిస్తూ ఉంటేనే కదండి హెయిర్ అనేది బాగుండేది. సో ఇంకా స్టవ్ వెలిగించేసేసుకొని కడాయి పెట్టేసుకొని కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకున్నాను. ఫస్ట్ అయితే ఎండుమిర్చి వేయించి పెట్టుకున్నానండి. ఆ తర్వాత రెండు స్పూన్లు వేరుశనగపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూను ధనియాలు, అర స్పూను జీలకర్ర వేసేసి ఫ్రై చేసుకున్నాను. ఇందులోనే ఒక స్పూను అవిసె గింజలు వేసుకున్నానండి. అవిసె గింజలు ఉంటే వేసుకోవచ్చు. సో మొన్న తెచ్చిన కొంచెం ఉన్నాయి, ఆ కొంచెం అయితే వేసాను. ఇంకా అవి బాగా వేగిపోయినాయి. దించే ముందు ఒక అర స్పూన్ ఇంగువ అయితే వేసేసుకొని కాస్త ఫ్రై చేసేసుకొని ఇవి ఆరబెట్టేసుకుంటున్నానండి. ఇంకా ఈ మసాలా దినుసులన్నీ ఆరేలోపు కరివేపాకు అయితే వేయించేసుకుంటున్నానండి. అదే బాండిల్లో కరివేపాకు కడిగి ఆరబెట్టుకుని ఉన్నాం కదా, అది వేసేసి బాగా వేయించేసుకుంటాను. ఎర్రగా వే వేయించుకుంటున్నాను. మనం చేతితో నలిపితే పొడి అయ్యే విధంగా వేయించేసుకుంటున్నాను. చూడండి బాగా వేగిపోయింది. ఆ వేడి మీద అలా అనిపిస్తుందండి. సో ఆరితే బాగుంటుంది. సో ఇది ఆరిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసేసి మెత్తగా పొడి అయితే పట్టేస్తాను. మెత్తగా పొడి అంటే మనం పిండి పట్టినట్టయితే పట్టనండి. సో కచ్చపచ్చగా మనం రోట్లో దంచితే ఏ విధంగా పొడి అయితే వస్తుందో అలాగైతే పడతాను. సో ఆ కారపొడికి ఒక తెల్లగడ్డ అయితే వేసేస్తూ ఉన్నాను ఫుల్గా. ఇందులో కరి కరివేపాకు పొడికి సరిపడా ఉప్పు వేసుకున్నాను, కొంచెం పసుపు అయితే వేసేసుకున్నాను. సో ఇలా అయితే మనం రోట్లో వేసి దంచితే ఎలా వస్తుందో పలుకుగా ఆ విధంగా అయితే దంచేసుకున్నాను.
ఇంకా పొడి అయితే డబ్బాలో వేసేసి స్టోర్ చేసుకుంటున్నానండి. ఇంకా ఇదైతే వేడివేడి అన్నంలో కాస్తంత నెయ్యి వేసుకొని పొడి వేసుకొని కలుపుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. వీడియో నచ్చితే.